Friends, welcome to Leena talks. ఈరోజు విరిగిపోయిన పాలలో ఫ్రెండ్స్ పటిక బెల్లంతో చేస్తే ఎలా ఉంటుందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే పంచదార వేసుకుంటే అందరూ కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదండి. అంటే జలుబులు చేస్తాయి, లేకపోతే షుగర్ ఉంటుంది అండ్ పటిక బెల్లంతో చేస్తే పిల్లలు కూడా ఈజీగా తినొచ్చు ఫ్రెండ్స్. ఇలా కూడా ట్రై చేయొచ్చు, నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, ఇది ఉడుకుతూ ఉండగా నేను పటిక బెల్లం కూడా దీనిలో యాడ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా దగ్గరికి వచ్చేసింది. ఇంకా టైం పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం ఓపికగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీనిలోకి రెడ్గా రెడ్గా ఉన్న ఈ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫైనల్గా చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎమ్మీ ఎమ్మీగా పాలకోవ రెడీ అయిపోయిందండి, కలర్ఫుల్గా. ఫ్రెండ్స్ ఇలా పటిక బెల్లంతో కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు, చేయవచ్చు ఫ్రెండ్స్. అయితే ఒక బౌల్ తీసుకుని దానిలో కొంచెం నెయ్యి వేస్తున్నాను ఫ్రెండ్స్. చుట్టూ మనం స్ప్రెడ్ చేసుకుని దీనిలోకి ఫ్రెండ్స్ చూసారు కదా, చుట్టూ స్ప్రెడ్ చేసుకోవడానికి నెయ్యి వేసి పెట్టుకున్నానండి. దీనిలోకి ఆ స్వీట్ని అంతా దీనిలో వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారు కదా, చుట్టూ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నానండి. కొంచెం గ్యాప్స్ లేకుండా కొంచెం టైట్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. మూత పెట్టుకుని మనం ఫ్రెష్గా తినాలనుకుంటే తినొచ్చండి, ఇట్లా కట్ చేసేసుకోవచ్చు. అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తానికైతే రెడీ అయిపోయింది. దీన్ని తర్వాత కట్ చేసుకుని అరేంజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒక పూట అట్లా వదిలేస్తాను ఫ్రెండ్స్. టోటల్గా అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.